వ్యాధుల నుండి ఉపశమనం కోసం వాడే రోగనిరోధక ఔషధాలే భవిష్యత్తులో వ్యాధి నిరోధక శక్తిని హరిస్తాయి. Antibiotics ను అతిగా వాడితే ఎన్నో అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఇండియాలో ప్రమాద గంటికలు మోగుతున్నాయి. 10లో కనీసం ఇద్దరు ముగ్గురు Antibiotics బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్త పరిశోధనలు Antibiotics వినియోగం వల్ల 2050 నాటికి మరణాల సంఖ్య భారీగా ఉంటాయని వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా ఇండియాకే ఆ ముప్పు ఎక్కువగా ఉన్నట్లు వెల్లడించారు. ప్రాణం నిలిపే Antibiotics ప్రాణం తీస్తుంది. మోతాదుకు మించి Antibiotics తీసుకుంటే కలిగే దుష్ప్రభావాలేంటో ఇప్పుడు చూద్దామా? Antibiotics అతిగా తీసుకున్నట్లయితే శరీరంలో సహజ సిద్ధంగా ఉండే వ్యాధి నిరోధక వ్యవస్థ దెబ్బతింటుంది. దీనివల్ల సూపర్ బగ్స్ ఏర్పడి వ్యాధులు ఏర్పడినప్పుడు ఏ మందులు వేసుకున్నా ఫలితం ఉండదు. Antibiotics అతిగా వాడడం వల్ల మనిషిలో ఉండే మంచి బ్యాక్టీరియా చనిపోతుంది. ఫలితంగా రోగనిరోధక వ్యవస్థ బలహీనమవుతుంది. దీనివల్ల చాలామంది దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడతారు. మనం ఇప్పుడు Antibiotics కాలంలో ఉన్నాం. దీనివల్ల తీవ్రవాదంతో సమానమైనంత విపత్తు ఏర్పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. Antibiotics పనిచేయకపోతే చాలా ప్రమాదం. కొన్ని వ్యాధులు ఎప్పటికీ నయం కావు. 2010లో ప్రపంచంలోకెల్లా అత్యధిక Antibiotics వాడిన దేశం ఇండియా. 2-3 స్థానాల్లో చైనా, అమెరికా ఉన్నాయి. ఇండియాలో ఇప్పటికే కొలిస్టిన్ కేసులు పెరుగుతున్నాయి. ఏ యాంటీబయాటిక్ పనిచేయనప్పుడు ఈ డ్రగ్ వినియోగిస్తారు. ప్రస్తుతం యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మరణాలు కనీసం 7 లక్షలు ఉండగా 2050 నాటికి 10 మిలియన్లకు చేరతాయని ఒక అంచనా. కొన్ని రకాల Antibiotics అధికంగా తీసుకోవడం వల్ల చర్మంపై నల్ల మచ్చలు వస్తాయి. ఆ మచ్చల వద్ద దురద కూడా వస్తుంది. కొన్ని రకాల యాంటీబయాటిక్స్తో వాంతులు, విరోచనాలే కాకుండా కడుపులో మంట కూడా వస్తుంది. డాక్టర్ సలహా మేరకే ఔషధాలు వాడండి. జీవితం చాలా విలువైనది, జాగ్రత్త వహించండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కొరకు మా ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయడం మర్చిపోకండి.